20 కోట్ల 62 లక్షల చెక్కు, అక్షరాల 20 కోట్ల 62 లక్షల చెక్కు ఇప్పుడు మనం.
ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమం ఇది ప్రభుత్వానికి. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా రాత్రి రాత్రి మీద మన జిల్లా వచ్చినటువంటి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు సోదరుడు రవీంద్ర గారు, అలాగే సోదరుడు మన ఎంపీ గారు, వారికి కూడా నా నమస్కారం తెలియజేస్తాను. మనందరి తరఫున ఎంపీ గారికి శుభాకాంక్షలు తెలియాలి. ముందు చప్పట్లు కూడా ఎందుకుంటే దేనికుంటే చెప్పు. ఇది మొదటిసారి కాదు, రెండోసారి. ఇది చాలా మంచి పోస్టు, చాలా పెద్ద పోస్టు మొన్నే అనౌన్స్ చేశారు. అంచేత మన నర్సీపట్నం తరఫున, మన అందరి తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి భగవంతుడు అతనికి శక్తి యుక్తి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దాని బీజేపీ నాయకులతో సహకారంతో సూపర్ 6 అని ఇవ్వాలనుకున్నాను. అయితే ఆ రోజైతే నేను అనుకున్నాను, ఆ దుర్మార్గుడు అప్పులు చేసుకోని ఇతను సూపర్ 6 ఇస్తాడా ఇవ్వడానికి? ప్రభుత్వం వచ్చేసరికి ఏంటి పరిస్థితి? ఎక్కడ చూసినా అప్పు అప్పు అప్పు, వడ్డీలు వడ్డీలు, నెల నెలల్లో వడ్డీలు కొట్టుకోవడం, అంత దుర్మార్గం పని చేసిపోయారు. ఇటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయగలరా అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు మోడీ గారు కూడా మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చి నేను ఉన్నాను, మీరు ముందుకెళ్ళాలని చెప్పి ఇవాళ సంవత్సరం 6 నెలలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మోడీ గారికి కూడా మనం ధన్యవాదాలు చెప్తున్న నాయకులు కూడా ఇచ్చారు. మీ అందరిని ఒకటే అడుగుతానండి మిమ్మల్ని, ప్రజానాయకులు అంటే ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు చేరవేసి కూడా ప్రజానాయకులు. పూర్వం పెత్తనదారి వ్యవస్థ ఉండేది, అది పోయి లేదు. పెత్తనదారి దగ్గర ఇంటికి వెళ్ళి నమస్కారాలు పెట్టేవారు మనం. ఇప్పుడు ఆ వ్యవస్థ పోయింది. ప్రజాస్వామ్యం సూపర్ 6 కార్యక్రమానికి ఎంత డబ్బు అవుతుంది, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు? మన రాష్ట్రంలో సుమారు 5 కోట్ల పైన జనాభా ఉన్నారు. జనాభా అంటాం పులి, టైగర్, చెప్పమ్మా, లేడీ పులి. ఆమె కూడా ఎప్పుడూ కూడా నేను 83 నుంచి చాలా మంది కలెక్టర్ దగ్గర పనిచేసాం అందరం కలిసి. దీనిలో ఉన్నది ఏంటంటే ప్రతి ఇష్యూ కూడా ఏది టేకప్ చేసినా సార్ ఇలా చేద్దాం అనుకున్నాను, what is your opinion అని అందరిని అడుగుతారు. వాళ్ళు చేయొచ్చు, ఆర్డర్ అవ్వచ్చు, కానీ చేస్తే ఎలా ఉంటుంది, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా అని చెప్పి ఫోన్ చేసి మరీ అడిగి వాళ్ళు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు.
చాలా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం 6 నెలలు చూస్తున్నాను. మా నియోజకవర్గానికి ఏది అడిగినా కాదనకుండా వారు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆమెకు కూడా మనసులో ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈవేళ జనసేన నాయకులు, అందరు నాయకులు ఉన్నారు. గారికి, దాని సంపూర్ణ సహకారం ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, పూర్తి సహకారం అందిస్తున్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు చూశారు, ఇంకా ఎంపీ గారు చెప్పారు, పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో, అలాగే నాతవరం మండలానికి 377 మందికి ఇవ్వబడుతుంది. నర్సీపట్నం మండలానికి మొత్తం 450 మంది, మాకవరపాలెం మండలం 487 మంది. మన నియోజకవర్గంలో, నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కలిపితే 1615 మందికి, 1615 మందికి ఈవేళ 15,000 రూపాయలు. ఇది నర్సీపట్నం నియోజకవర్గం చెప్తున్నాను, రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు. ఈ నాయకులు కూడా తెలియదు కొంతమంది, నాకు తెలుసు, మనం కొంతమంది అడిగితే తెలుస్తారు వాళ్ళు. మనకు తెలుసుకోరు కదండి. ఇలా పెన్షన్ ఇస్తే ఎంత ఇస్తున్నాం మనం? 4,000 రూపాయలు ఇస్తున్నాం నెలకి ఒక్కొక్కరికి. ఈవేళ తెలంగాణ, పక్క రాష్ట్రం తెలంగాణ, అక్కడ 2,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం 4,000 ఇస్తున్నాం. కేరళ రాష్ట్రం అంటే కమ్యూనిస్ట్ పరిపాలన, అక్కడ వచ్చి పెన్షన్ 1,600 రూపాయలు, మనం 4,000 ఇస్తున్నాం. కానీ ఒకరు ఇస్తాం కదా. తమిళనాడులో కూడా 1,000 రూపాయలు పెన్షన్. ఎంత ఇచ్చినా సరే మనం కొంతమంది "ఇచ్చారులే" అంటారు. వెటకారం ఉంటుంది. దీని వెనకాల ఎంత శ్రమ ఉంది, ఎంత బాధ ఉందో అర్థం చేసుకోవాలి. మహారాష్ట్ర ఏమని అనుకోకుండా యాక్సిడెంట్ అయిందనుకో, ఎవరో చనిపోయారనుకో యాక్సిడెంట్, ఇన్సూరెన్స్ లేకపోతే.